Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో అసలు మీ పర్సన్ మిమ్మల్ని నిజంగానే love చేస్తున్నారా లేదా అనేది అయితే చూద్దాము. సో ఈ వీడియో అందరికీ రెజినేట్ అవుతుందండి. అంటే క్రష్ కోసమైనా రెజినేట్ అవుతుంది, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారి కోసమైనా రెజినేట్ అవుతుంది, లేదు రిలేషన్లో ఉన్నారు కానీ సరిగ్గా మీ రిలేషన్ లేదు అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి కూడా రెజినేట్ అవుతుంది. అండ్ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్కి కూడా ఇది వర్కౌట్ అవుతుంది, అంటే లైక్ రెజినేట్ అవుతుంది ఈ వీడియో. ఓకే, ఇది ఏంటంటే జస్ట్ మీ పర్సన్ ఎవరైనా కానివ్వండి, సో ఈవెన్ థర్డ్ పార్టీ వాళ్ళకి కూడా ఇది రెజినేట్ అవుతుంది. సో మీరు మీ పర్సన్ మిమ్మల్ని నిజంగానే love చేస్తున్నారా లేదా అనే డౌట్ మీకు వచ్చి ఉంటే, అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే వాళ్ళు మీ మీద ఫోకస్ చేయకపోవడం, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం, ఇలాంటి వాటి వల్ల డౌట్ అయితే వస్తూ ఉంటుంది కదా అప్పుడప్పుడు. సో ఆ డౌట్కి క్లారిటీ అయితే ఇవ్వాలి అన్నట్టయితే నేను అనుకున్నాను. సో అందుకే ఈరోజు ఈ వీడియో చేద్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. నేను ఇందులో ఇచ్చే మెసేజెస్ మీకు ఏవి రెజినేట్ అవుతాయి అవి మాత్రమే తీసుకోండి మీ సిచ్యువేషన్కి తగ్గట్టు. లేదు రెజినేట్ అవ్వలేదు మెసేజెస్ అంటే వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఒక్కోసారి కంప్లీట్గా వీడియోనే మీకు రెజినేట్ అవ్వలేదు అన్నట్టు అనిపిస్తే వీడియోని వదిలేసేయండి, వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఓకే, ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా కాదు. ఈ వీడియో మీ దగ్గరికి ఎప్పుడు వచ్చింది అని అంటే అప్పుడే మీకు ఈ వీడియో అనేది రెజినేట్ అవుతుంది. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే మీ పర్టికులర్ సిచ్యువేషన్కి నన్ను కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ నెంబరు నేను email ID and Instagram ID డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకా tarot కార్డ్ రీడింగే నేర్చుకోవాలి, మా లైఫ్ని చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్న వాళ్ళు ఉంటే నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. అసలు మీ పర్సన్ మిమ్మల్ని నిజంగానే love చేస్తున్నారా లేదా అనేది అయితే చూద్దాం ఈ వీడియోలో. Universe please guide will my collectives persons are <coughs> love really. Sorry, మధ్యలో కాఫ్ వస్తుంది, disturbance. So universe please guide, is my collectives persons are loving my collectives? Oh, ఓకే, చాలా చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నట్టున్నాయి. Give me a moment. Cards కింద పడ్డాయి. సో ఎస్, సో ఇవి కింద పడ్డ కార్డ్స్. సో 4 కార్డ్స్ పడ్డాయి. నేను 4 కార్డ్స్ని కన్సిడర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ 2 కార్డ్స్ ఫ్లిప్ అయ్యాయి. So tower, 10 of swords. So చాలా కార్డ్స్ ఫ్లిప్ అయ్యాయి. అంటే లైక్ చాలా కార్డ్స్ షఫుల్ చేస్తున్నప్పుడు బయటకు వచ్చాయి. అన్ని కార్డ్స్ అయితే తీసుకోలేము. సో అందుకే నేను మళ్ళీ షఫుల్ చేస్తున్నాను. Universe please guide, is my collective person's love is real? Again me persons ఎవరో కానీ చాలా చాలా ఏమంటారు ఫీలింగ్స్ అయితే ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. చూసారు కదా ఎన్ని కార్డ్స్ రిఫ్లెక్ట్ అయ్యాయో. సో ఇది మళ్ళీ మళ్ళీ ఇలానే జరుగుతుంది. సో నేనైతే ఇప్పుడు ఈ కార్డ్స్ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే అగైన్ అండ్ అగైన్ ఇది ఇలానే జరుగుతూ ఉంది. సో అందుకే ఎక్కువ కార్డ్స్ అయినా కూడా తీసుకుంటున్నాను. సో ఫస్ట్ కార్డే స్టార్ వచ్చింది, positive. 4 of pentacles, okay. 9 of cups, okay. 8 of cups, okay. 3 of cups, again knight of cups reverse వచ్చింది. Queen of cups, 2 of swords, okay. King of pentacles. So ఇవన్నీ పాపప్ అయ్యాయి. ఇందులో అన్ని మెసేజెస్ అయితే ఉన్నాయి. బట్ అందరికీ అన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వకపోవచ్చు, కొందరికి కొన్ని అవ్వచ్చు, కొందరికి కొన్ని అవ్వకపోవచ్చు. సో నేను ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతున్న మెసేజెస్ అన్నీ చెప్తాను. మీ సిచ్యువేషన్కి ఏది రెజనేట్ అయితే మీరు అది తీసుకోండి. So one more card, last card ఒకటి తీసుకుందాము.
Seven of Cups, bottom of the deck Hermit. So ఇది కొంచెం పక్కకు పెడదాము. ఎస్, ఇప్పుడైతే కార్డ్స్ కనిపిస్తున్నాయి కదా మీకు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సను మిమ్మల్ని love చేస్తున్నారండి. అంటే లైక్ మీ పర్సన్ love అయితే జెన్యున్గానే ఉండింది. బట్ ఏంటంటే ఆ పర్సన్ లవ్లో మీకు ఫ్రీడమ్ కాకుండా మిమ్మల్ని ఏమంటారు హోల్డ్ చేయాలి అన్న ఫీలింగ్ అయితే ఉంది అతనికి. అంటే మేబీ మీ పర్సన్కి మీ మీద ఇన్సెక్యూరిటీస్ ఉండి ఉండొచ్చు. అంటే మీరు తనకంటే క్యాపబుల్ అయి ఉండొచ్చు, తనకంటే మనీ రిలేటెడ్ ఇష్యూస్ అంటే వెల్తీ పర్సన్ అయి ఉండొచ్చు, తనకంటే చూడడానికి అట్రాక్టివ్గా కనిపిస్తుండొచ్చు. అందుకోసం అని చెప్పేసి ఆ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారంటే తన కోసము అంటే లైక్ తను మీకు ట్రై చేస్తే తనకి కాంపిటీషన్ ఎక్కువ అన్నట్టయితే ఫీల్ అవుతున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు అఫ్కోర్స్ మంచిగా ఉన్నారు అని అంటే వాళ్ళకైతే ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది కదా. సో మీరు అలాంటి పర్సన్ అన్నట్టయితే ఈ పర్సన్ ట్రీట్ చేస్తున్నారు. అంటే ఏంటంటే మీకు మిమ్మల్ని తను ఏమంటారో అచీవ్ చేయాలి అని అంటే ఆ పర్సన్కి కాంపిటీషన్ ఎక్కువ ఉంది అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. మిమ్మల్ని తన లైఫ్లో హోల్డ్ చేయాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. బట్ ఈ పర్సన్ అయితే జెన్యున్గానే love ఉంది మీ మీద. అండ్ ఈ పర్సన్కి ఏంటంటే ఇక్కడ చూసారా, ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మీతోటి ఉండాలి అంటే ఈ పర్సన్కి ఉన్న ఈగోని, ఈ పర్సన్కి ఉన్న స్టబాన్నెస్ని, వాటన్నిటిని ఈ పర్సన్ రిమూవ్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ పర్సన్కి తెలుసు. అండ్ అంతే కదా, ఆ పర్సన్కి ఉన్న కన్ఫ్యూజన్ కూడా దూరం చేసుకోవాలి, ఆ కన్ఫ్యూజన్లో నుంచి ఒక డెసిషన్ తీసుకోవాలి, అప్పుడే మీతోటి లైఫ్ మంచిగా ఉంటుంది అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. బట్ కాకపోతే అది చాలా చాలా స్లోగా ఉంది. ఇదేంటంటే actually Knight of Cups reverse వచ్చింది కార్డు. రివర్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఇది ఎనర్జీ చాలా స్లోగా ఉంటుందన్నమాట మీ పర్సన్ ఎనర్జీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకున్నారనుకోండి, ఆ టైంలో రావాలనిపిస్తుంది, ఓకే వెళ్దామని అనుకున్నప్పుడు మళ్ళీ కొంతసేపు తర్వాత మళ్ళీ వద్దు అని అనిపిస్తుంది. సో హెజిటేషన్ అనమాట, ఒక టైప్ ఆఫ్ హెజిటేషన్. తన ఈగోను హర్ట్ చేసుకోకూడదు, అట్ the same time మీరు కావాలి అని చెప్పేసి. అంటే ఏంటంటే ఇన్ని రోజులు ఆ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. అంటే ఏంటంటే కన్ఫ్యూజన్. ఈ పర్సన్కి ఆప్షన్స్, వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. నాకు ఇక్కడ ఏం చూపిస్తుందంటే మీరే కాదు, మీ పర్సన్కి మీరు కాకుండా ఇంకొక ఆప్షన్ కూడా ఉంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. సో అందుకే ఆ పర్సన్ ఏది సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే డిసైడ్ చేసుకోలేకపోతున్నారు అనేది కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. అది మేబీ థర్డ్ పార్టీ కావచ్చు, లేదు అని అనుకుంటే అంటే third party in the sense only romantic రిలేషనే కాదు, ఫ్యామిలీ కూడా అయిన ఉండొచ్చు. సో అలా అనమాట. ఇందాక ఈగో అని చెప్పాను కదా, అది కూడా థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. అతని ఈగో కూడా మీ రిలేషన్లో థర్డ్ పార్టీ అయ్యి ఉండొచ్చు అనమాట. సో అదే అనమాట. మీకు మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అంటే సంథింగ్ ఇంకొక ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ను మీ పర్సను రెండిట్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి డైనమోలో ఉన్నట్టయితే నాకు అనిపిస్తుంది. బట్ కాకపోతే ఆ పర్సన్కి ఏంటంటే బ్రెయిన్ కన్ఫ్యూజన్లో ఉంది, కాదనట్లేదు, కానీ హార్ట్ మాత్రం ఆ పర్సన్కి ఏం చెప్తుంది, మీ దగ్గరికి రావాలి అన్నట్టయితే చెప్తుందనమాట. అండ్ అంతేకాదు ఇక్కడ హెర్మిట్ తోటి ఏంటంటే ఆ పర్సన్ ఇంట్యూషన్ని కూడా, తన ఇంట్యూషన్ ఇన్ని రోజులు తన ఇంట్యూషన్ని తను నమ్మకుండా బ్రెయిన్గా I mean బ్రెయిన్కి వాల్యూ ఇచ్చి థింక్ చేసే పర్సన్ అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీ పర్సన్ ఇన్ని రోజులు ప్రాక్టికల్ మైండెడ్ అనమాట. సో ప్రాక్టికల్ మైండెడ్లో నుంచి మీ పర్సన్ తన ఇంట్యూషన్ని అంటే తన ఇన్నర్ వాయిస్ని అయితే వింటున్నారు ప్రజెంటు. సో అది ఏం చెప్తుందంటే మీ దగ్గరికి వచ్చేలాగా చెప్తుందనమాట. అంటే మీ దగ్గరికి రీచ్ అవ్వండి అన్నట్టయితే మీ పర్సన్కి చెప్తుంది. సో ఆ పర్సన్ అయితే మీ కనెక్షన్ పాజిటివ్గా అవుతుంది అనే హోప్లో అయితే ఉన్నారు. అండ్ అంతేకాదు ఈ పర్సన్ అయితే లోన్లీనెస్, ఈ ఏమంటారు ప్రీవియస్గా మీ పర్సన్ ఇప్పుడు థర్డ్ పార్టీ మీ వాళ్ళ ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చు అని చెప్పాను కదా. సో ఆ ఫ్యామిలీ నుంచి కూడా దూరంగా మీ దగ్గరకు వచ్చేసేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఈ ఎనర్జీని చూసారు కదా, ఈ లైట్ ఎనర్జీ సైడు ఈ అమ్మాయి వెళ్తుంది. అంటే ఏంటంటే ఆ పర్సన్కి మీరు తన లైట్ లాగా కనిపిస్తున్నారనమాట. మీ దగ్గరికి రావాలి, వచ్చి ఇలా విష్ ఫుల్ఫిల్మెంట్ అంటే ఇదేంటంటే 9 of Cups wish fulfilment అనమాట. మీరు మీ పర్సన్కి విష్ ఫుల్ఫిల్మెంట్, కాకపోతే ఆ పర్సన్ మీ దగ్గరికి రావాలి అంటే ఆ పర్సన్ ఈగోని, ఆ పర్సన్కున్న అంటే ఆప్షన్స్ ఉన్నాయి ఆ పర్సన్కి, డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. బ్రెయిన్ ఒకటి చెప్తుంది, హార్ట్ ఒకటి చెప్తుంది. కానీ ఆ పర్సన్ హార్ట్ మాట వినాలి అని చెప్పేసి తన ఇన్నర్ వాయిస్ చెప్తుంది. కానీ అది విని బ్రెయిన్ ఇగ్నోర్ చేసి మీ దగ్గరికి రావాలి అంటే కొంచెం టైం పడుతుంది అనమాట. మీ పర్సన్ అయితే మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, చెయ్యట్లేదని చెప్పట్లేదు. If in case మీకు అది ఎక్స్ప్రెస్ చేసి ఉండకపోతే if in case ఫ్యూచర్లో చేస్తారు అన్నట్టు కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ 3 ఆఫ్ కప్స్ ఏంటంటే సెలబ్రేషన్ అనమాట. మీ దగ్గరికి రావాలి, మీతోటి సెలబ్రేట్ చేసుకోవాలంటే ఏంటంటే మీతోటి ఒక హ్యాపీ లైఫ్ అనమాట. అండ్ అంతేకాదు ఇక్కడ మీతోటి ఏమంటారంటే సంథింగ్ ఆ పర్సన్ టైం స్పెండ్ చేయాలన్నట్టు కూడా అనుకుంటున్నారనమాట. అండ్ అంతేకాదు, ఇక్కడ మీ పర్సన్ ప్రీవియస్గా మీ రిలేషన్లో చాలా చాలా కలలు కన్నట్టు నాకు అనిపిస్తుంది. అంటే ఏంటంటే ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పేసి ఆ పర్సన్కి చాలా ఇమాజినేషన్స్ ఉన్నాయన్నమాట. కొంతమంది ఏమనుకుంటారు, జస్ట్ రిలేషన్ మంచిగా ఉండాలి, ఆ పర్సన్ తోటి క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి అన్నట్టు అనుకుంటారు కదా. కానీ మీ పర్సన్ అలాంటి పర్సన్ కాదనమాట. మీ పర్సన్కి చాలా చాలా విషెస్ ఉన్నాయి. అంటే డ్రీమ్స్, మీతోటి అలా ఉండాలి, అక్కడికి వెళ్ళాలి, అంటే ట్రావెలింగ్ ఉంటుంది కదా, సో మీతోటి ట్రావెలింగ్కి వెళ్ళాలి, వేరే ప్లేసెస్ తిరగాలి, అండ్ మీతోటి ఎంజాయ్ చేయాలి, మనీ రిలేటెడ్ కూడా అబండెన్స్ కావాలి, సొసైటీలో ఒక మంచి పేరు కావాలి. సో ఇలా అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ డ్రీమ్స్ అయితే మీ పర్సన్కి ఉన్నాయి. సో ఆ డ్రీమ్స్ని మీ పర్సన్ ఫుల్ఫిల్ చేసుకోవాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. అంటే ఇక్కడ నాకు ఏంటంటే మీ పర్సన్కి చాలా చాలా విషెస్ అయితే ఉన్నాయి. అందులో మీరొకటి, మీరు కూడా తనకి ఒక విష్ అనమాట. మీ పర్సన్కి మిమ్మల్ని అచీవ్ చేస్తే ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట. కాకపోతే ఆ పర్సన్కి ఆ విషెస్ అచీవ్ చేయడానికి ప్రజెంట్ ఆ పర్సన్ సిచ్యువేషన్ మంచిగా లేదనమాట. మేబీ వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, లేదు అని అనుకుంటే వేరే వాళ్ళు ఏదన్నా చేసి ఉండొచ్చు. ఆ పర్సన్ ఎమోషన్స్, ఆ పర్సన్ థింకింగ్ పవరు అనేది చాలా తగ్గింది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అది వేరే వాళ్ళ వల్ల కావచ్చు, లేదు అని అనుకుంటే ఆ పర్సన్ ఇంట్లో వాళ్ళ వల్ల కావచ్చు, ఇంకొకటి థర్డ్ పార్టీ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి చెప్పాను కదా. సో వాళ్ళ వల్ల అయినా కావచ్చు. అండ్ ఇంకొకటి money related issues, ego related issues. అంటే ఏంటంటే కంప్లీట్గా ఈ పర్సన్కి పాజిటివ్గా హార్ట్ చెప్తుంది, కానీ మైండ్ మాట వింటే మాత్రం ఆ పర్సన్ ఇలాంటి స్టేజెస్లో ఉంటారనమాట. సో అందుకే ఈ పర్సన్ మీతోటి ఉంటే ఆ పర్సన్కి హ్యాపీగా ఉంటుందన్నమాట. అందుకే మీ దగ్గరికి రావాలి, అన్నిటినీ వదిలేసి, ఈ సొసైటీని, వాళ్ళ ఫ్యామిలీని, ఈ రెస్ట్రిక్షన్స్ని ఇవన్నిటిని వదిలేసి మీ దగ్గరకు వచ్చి మీతోటి క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి, మీతోటి హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి, తనకున్న డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. కానీ మీ దగ్గరికి రావడానికి ఆ పర్సన్కి అంత ధైర్యం సరిపోవట్లేదు. అంటే ఏంటంటే ఇప్పుడు ఫ్యామిలీని వదిలేసి రావడం అంటే కష్టమవుతుంది. లేదు థర్డ్ పార్టీ ఉన్నా కూడా ఆ థర్డ్ పార్టీని కట్ చేసుకొని మీ దగ్గరికి రావాలంటే కొంచెం కష్టం అవుతుంది. అండ్ ఆ పర్సన్ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి అని అంటే కూడా ఆ పర్సన్కి కష్టమవుతుంది. మెయిన్గా ఆ పర్సన్ ఈగోని కూడా పక్కన పెట్టేసి మీ దగ్గరికి రావాలి అని అన్నా కూడా ఆ పర్సన్కి అంత ఈజీ కాదు. అండ్ ఇంకొకటి ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మేబీ ఫినాన్షియల్గా ప్రజెంట్ క్రైసిస్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు. If in case ఫినాన్షియల్గా క్రైసిస్ ఫేస్ చేయకపోయినా కూడా ఇంకా ఫినాన్షియల్గా గ్రోత్ కావాలి, గ్రోత్ వచ్చిన తర్వాత మీ దగ్గరికి రావాలి అన్నట్టు కూడా మీ పర్సన్ అనుకుంటూ ఉండొచ్చు. అంటే మనీ మైండెడ్ పీపుల్ కొంతమంది ఉంటారు కదా, అంటే నెగిటివ్ కాదు నేను చెప్పేది, మనీ ఉంటే అన్నీ ఉంటాయి, అని చెప్పేసి ఇట్లా కొంచెం అనుకుంటారు కదా. సో మీ దగ్గరికి రావాలి అని అంటే మీ దగ్గరకు వచ్చిన తర్వాత మిమ్మల్ని బాగా చూసుకోవాలి, మీతోటి ట్రావెలింగ్ అని కూడా చెప్పాను కదా, దానికి మనీ కావాలి. సో ఆ మనీ ఏం చేసిన తర్వాత మీ దగ్గరికి రావాలి, ఒక క్యాపబుల్ పర్సన్ లాగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. మీ పర్సన్కి love అయితే ఉంది, లేదని అయితే కాదు ఇక్కడ. కాకపోతే మీ పర్సన్కి విష్ ఫుల్ఫిల్మెంట్ మీరు ఒక్కరే కాదు, వేరే కూడా ఉన్నాయి. అంటే ఇందాక చెప్పాను కదా, మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి, ఫినాన్షియల్గా స్టేబుల్ అవ్వాలి అని చెప్పేసి. సో ఏంటంటే ఈ పర్సన్కి చాలా చాలా కోరికలు ఉన్నాయండి బేసికల్లీ. సో ఈ కోరికలన్నీ నెరవేర్చుకొని మీ దగ్గరికి రావాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అండ్ అంతేకాదు చాలా వరకు కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు. వస్తారు మీ దగ్గరికి, బట్ కాకపోతే కొంచెం టైం పడుతుంది అన్నమాట. చాలా స్లో ఎనర్జీ. మీకు ఒక్కోసారి అనిపిస్తూ ఉండొచ్చు, ఏంటి అసలు ఈ పర్సన్ ఇంకా నా గురించి థింక్ చేయట్లేదు, వదిలేశారేమో, నన్ను మర్చిపోయారేమో అన్నట్టయితే కూడా థింక్ చేస్తూ ఉండొచ్చు. కాకపోతే మీకు తెలియంది ఏంటంటే బ్యాక్ ఎండ్లో జరుగుతుంది ప్రాసెస్. అంటే మీ దగ్గరికి రావడానికి మీ పర్సన్ ట్రై చేస్తున్నారు, బట్ కాకపోతే అది మీకు కనిపించట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అనుకోండి, మీ దగ్గరికి వచ్చి చెప్పి మాట్లాడి చేస్తేనే కదా మీకు అర్థమవుతుంది ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి. సో ఇలా అనమాట. If in case crush కోసం చూస్తున్న వాళ్ళైతే మీకు ప్రపోజ్ చేయాలనుకున్నా, లేకపోతే మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయాలనుకున్నా కూడా కొంచెం క్యాపబుల్ అయిన తర్వాత చేయాలి, ముందే వద్దు, ఫోకస్ ప్రజెంట్ కెరీర్ మీద పెట్టేసి దాని తర్వాత ఫినాన్షియల్ గ్రోత్ వచ్చిన తర్వాత మీ ప్రపోజల్ యాక్సెప్ట్ చేయడం కానీ మీతోటి లైఫ్ లీడ్ చేయడం కానీ ఇలా. లేదు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ కోసం చూస్తున్నారు అని అంటే ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఆ పర్సను ఫినాన్షియల్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేసి కొంచెం మనీ ఏమంటారు ఏం చేసుకోవాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అంటే ఫ్యామిలీ రిలేటెడ్ అనమాట, ఇష్యూస్ ఏవి రాకూడదు అన్నట్టు ఫినాన్షియల్ గ్రోత్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. సో అండ్ మీ పర్సన్ ఎమోషన్స్ ఎలా ఉన్నాయంటే చాలా హైలో ఉన్నాయి అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. బట్ కాకపోతే ఆ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ఈ సర్కమ్స్టాన్సెస్ అన్నీ ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. బట్ ఆ పర్సన్ అయితే మిమ్మల్ని హోల్డ్ చేయాలి తన లైఫ్లో అన్నట్టయితే అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు ఇక్కడ స్టార్ కార్డ్ తోటి పాజిటివ్ హోప్ కూడా ఉంది ఆ పర్సన్కి. ఇప్పుడు కాకపోతే కొన్ని రోజుల తర్వాత ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఆ పర్సన్ ఈగోని తగ్గించుకొని ఆ పర్సన్కి ఉన్న ఆప్షన్స్ అన్నీ పక్కన పెట్టేసి మిమ్మల్ని వన్ అండ్ ఓన్లీ అని చూస్ చేసుకొని ఎమోషనల్ బ్యాలెన్స్ తోటి మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని అచీవ్ చేయాలి అని చెప్పేసి ఈ పర్సన్ అయితే అనుకుంటున్నారు. దానికంతా కొంచెం టైం పట్టచ్చు, కానీ పాజిటివిటీ అయితే ఉందండి.
ఇక్కడ హెర్మెట్ కార్డ్ చూసారు కదా, ఇదేంటంటే మీ పర్సన్ తన ఇన్నర్ వాయిస్ని అయితే వింటున్నారు. సో వింటే ఇన్నర్ వాయిస్ మాత్రం మీ దగ్గరికి రావాలి. అంటే ఏంటంటే హార్ట్ ఎప్పటికైనా కూడా హ్యాపీనెస్ని ఇండికేట్ చేస్తుంది. అంటే ఏ పర్సన్తో నువ్వు హ్యాపీగా ఉంటావో ఆ పర్సన్ దగ్గర ఉండు అన్నట్టయితే హార్ట్ ఇండికేట్ చేస్తుంది. కానీ బ్రెయిన్ మాత్రం పక్కన వాళ్ళు ఏమనుకుంటారు, వర్కౌట్ అవుతుందా లేదా, ఈగో అంటే కొంచెం డామినేటింగ్ ఎనర్జీ ఉంటుంది. ఆ పర్సన్ ఎదుటి పర్సన్ మిమ్మల్ని ఏమన్నా అంటే వాళ్ళు డామినేట్ చేస్తే మీరు ఏమంటారు తగ్గి ఉండాలి. సో ఇలాంటివన్నీ వద్దని కొంచెం నెగిటివ్ సిగ్నల్స్ కూడా ఇస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు హార్ట్ మాట వింటే హ్యాపీగా ఉంటారు. ఓకే, మీ పర్సన్కి హార్ట్ మాట వినడానికి మీ పర్సన్కి కొంచెం టైం పడుతుంది. ఓకే, సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. లేదు మా పర్సన్ మమ్మల్ని లవ్ చేయట్లేదు అని చెప్పేసి క్లారిటీ ఉంది అని అనుకున్న వాళ్ళ కోసం అయితే ఈ వీడియో మీకు కాదు. ఓకే, ఇంకా చూద్దాము ఆ పర్సన్ మీ గురించి ప్రజెంట్ ఏం థింక్ చేస్తున్నారు అంటే లైక్ ఆ పర్సన్ బ్రెయిన్లో ఏం రన్ అవుతుంది ఇప్పుడు చూసాం. ఓ 8 of cups reverse, the fool reverse వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఇవి రివర్స్ ఎందుకు వస్తున్నాయి అంటే ఇందాక ఇక్కడ చెప్పాను కదా మీ పర్సన్ ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారని. రావాలి అని అనుకుంటున్నా కూడా ఆ పర్సన్ ఏదో ఆపుతుంది సంథింగ్. ఇక్కడ ఫూల్ ఏంటంటే రివర్స్ మీనింగ్, ఈ పర్సన్ న్యూ బిగినింగ్ చెయ్యాలి మీతోటి అని అనుకుంటున్నారు, బట్ కాకపోతే ఆ పర్సన్ చెయ్యలేకపోతున్నారు అనమాట. ఓకే, సో ఇంకా చూద్దాము మీ పర్సన్ మిమ్మల్ని లవ్ చేస్తున్నారా లేదా, ఒకవేళ చేస్తూ ఉంటే ఆ పర్సన్ ఎందుకు మీకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు అనేది. కార్డ్స్ చాలా చాలా ఏమంటారు షఫుల్ చేస్తున్నప్పుడే బయటికి వచ్చేస్తున్నాయి. అంటే మీ పర్సన్ ఎనర్జీస్ ఎమోషనల్గా చాలా హైలో ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది నాకు. చూసారు కదా, ఇప్పటి వరకు వచ్చిన కార్డ్స్ అన్నీ కూడా షఫుల్ చేసినవి కాదు. సో 5 ఆఫ్ పెంటకిల్స్, ఆ పర్సన్ ఏంటంటే హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు మీకు దూరం అయ్యి. Okay, 3 of cups, again 3 of cups వచ్చింది చూడండి. 3 of cups card 3 of కప్స్కే మళ్ళీ వచ్చింది. అంటే ఏంటంటే ఈ పర్సను సెలబ్రేట్ చేసుకోవాలి, మీతోటి క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. 2 of pentacles, balance, your person needs balance. అంటే ఏంటంటే ఆప్షన్స్ను అంటే తన ఫ్యామిలీని కానీ మిమ్మల్ని కానీ బ్యాలెన్స్ చేయడం, లేదా అని అనుకుంటే థర్డ్ పార్టీ ఉంటే ప్రజెంట్ తన వల్ల మీకు ఏమైనా గొడవలు వస్తున్నాయంటే ఇద్దరిని మేనేజ్ చేయడం. అంటే ఏంటంటే ఈ పర్సను వాళ్ళకి వాల్యూ ఇవ్వకుండా ఉండలేకపోతున్నారు. ఫ్యామిలీ అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే రిలేషన్ అదే రొమాంటిక్ రిలేషన్ అయినా అయ్యి ఉండొచ్చు. సో ఇలా అనమాట.
బట్ కాకపోతే ఆ పర్సన్ ప్రియారిటీ మాత్రం ఫ్యూచర్లో మీరే అవుతారు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఉంది కాదనట్లేదు, కానీ ఆ థర్డ్ పార్టీ అయితే టెంపరీ. ఓకే, మ్యాజిషియన్ చూసారు కదా, మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఈ సిచ్యువేషన్స్ అన్నిటినీ మంచిగా చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. Two of swords, again two of swords, two of squad card, అదే కార్డే మళ్ళీ క్లారిఫై చేస్తుంది చూడండి. కన్ఫ్యూజన్ అయితే పక్కా ఉంది మీ పర్సన్కి. 10 ఆఫ్ వాండ్స్, కొంచెం బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. నేను ఇందాక చెప్పాను కదా ఫినాన్షియల్ రిలేటెడ్ ఈ పర్సన్కి చాలా థాట్స్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఫినాన్షియల్ రిలేటెడ్గా మీ పర్సన్ సిచ్యువేషన్ బాగాలేకపోవచ్చు. సో లేదు అంటే మేబీ ఇంకా ఎక్కువ ఎర్న్ చేయాలి అని చెప్పేసి కొంచెం బర్డెన్ ఎక్కువ తీసుకుంటున్నట్టుంది. Page of pentacles, new beginning అయితే కావాలి అని చెప్పేసి అయితే ఈ పర్సన్కి ఉంది. ఓకే, గ్రోత్ కావాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి. కాకపోతే ఏంటంటే ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికి అయితే కొంచెం టైం పడుతుందండి. మీ పర్సన్కి మీ మీద love ఉంది, కానీ ఆ పర్సన్ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ మీ మీద ఆ లవ్ని చూపించడానికి మీ పర్సన్కి ఛాన్స్ ఇవ్వట్లేదు. చూసారా, ఏస్ ఆఫ్ కప్స్, ఇది ఎమోషనల్ ఏమంటారు, ఎమోషనల్ స్టార్ట్ ఉండాలి మీ ఇద్దరి మధ్యలో, అంటే ఒక న్యూ బిగినింగ్ ఉండాలి, ఎమోషనల్ న్యూ బిగినింగ్ ఉండాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంటే మీ రిలేషన్ ఒక న్యూ స్టార్ట్ తీసుకోవాలి ఎమోషనల్గా అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. అంటే ఏంటంటే హ్యాంగ్డ్ మ్యాన్. సో ఈ పర్సన్ ఏంటంటే మీతోటి ఈ పర్సన్కి రిలేషన్ కావాలి, కానీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ లేదు అని అనుకుంటే వేరే వాళ్ళకు భయపడి ఉండడాలు ఇలాంటివన్నీ కాదు. అండ్ మీ పర్సన్కి ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఏమైనా ఉన్నా అవన్నీ పక్కన పెట్టేసి, అంటే ఏంటంటే సింపుల్గా మీ పర్సన్ మీతోటి ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి, దాంట్లో ఏవి తక్కువ రాకూడదు, ఎవరు అడ్డం రాకూడదు అన్నట్టు. సో థర్డ్ పార్టీ ఉంటే దాన్ని కట్ చేసుకొని మీ దగ్గరకు రావాలి, లేదనుకుంటే ఫ్యామిలీ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాళ్ళని ఒప్పించి మీ దగ్గరికి రావాలి, మీతోటి హ్యాపీగా ఉండాలి. లేదు ఇంకా మీ husband and wife రిలేషన్లో ఉన్న వాళ్ళైతే ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా మంచిగా అయ్యి మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలి అన్నట్టు. సో ఇలా అనమాట. ఆ పర్సన్కి మీ మీద love ఉంది, కాకపోతే సంథింగ్ ఇలా ఈ సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మీ మీద తన లవ్ని చూపించలేకపోతున్నారనమాట. ఓకే, సో ఏంజల్ గైడెన్స్ అయితే చూద్దాము. ప్రజెంట్ ఈ సిచ్యువేషన్కి మీకోసం ఏంజల్ గైడెన్స్ ఏంటి అనేది అయితే చూద్దాము. సో don't stop అంట.
Don't stop ఏంటి అని అంటే మేబీ ఈ పర్సన్ గురించి మీరైతే ఎఫర్ట్స్ పెట్టడం ఆపకండి అన్నట్టయితే మీ ఏంజల్స్ చెప్తున్నారు. అంటే ఏంటంటే చెప్పాను కదా, మీ పర్సన్కి మీ మీద love ఉంది, కాకపోతే ఆ పర్సన్ ఉన్న సిచ్యువేషన్స్కి ఇది ఎంత ఉంది. ఇలాంటి టైంలో మీరేంటంటే ఆ పర్సన్కి సపోర్ట్ ఇవ్వాలి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే if in case third party ఉన్న వాళ్ళకి అనుకోండి, నేను మరీ మరీ చెప్తున్నాను, థర్డ్ పార్టీ ఉంది కదా అని చెప్పేసి మీ పర్సన్తో మీరు గొడవలు పెట్టుకొని ఇంకా మీ పర్సన్ ఇరిటేట్ చేస్తే ఇలా ఉన్నారనుకోండి, మీ పర్సన్ ఇంకా మీకు దూరం అయ్యి ఇంకా థర్డ్ పార్టీకి అట్రాక్ట్ అవుతారు, థర్డ్ పార్టీకి ఇంకా క్లోజ్ అవుతారనమాట. ఇలాంటి టైంలో మీరు కొంచెం మంచిగా ట్రీట్ చేసి ఆ పర్సన్ని లైక్ ఎందుకు ఏంటి అసలు ఎలా అయింది అని చెప్పేసి ఇలాంటివన్నీ మంచిగా పాజిటివ్గా ట్రీట్ చేశారు అనుకోండి, అప్పుడు మీ పర్సన్కి మీ మీద ట్రస్ట్ అనేది అయితే పెరుగుతుంది. నేను మళ్ళీ ఎలా థర్డ్ పార్టీ ఉంటే మాకు కోపం రాకుండా ఉంటుందా, లేకపోతే మేము ఎలా పాజిటివ్గా ఉండాలి ఇలా అని చెప్పేసి అయితే థింక్ చేయకండి. ఎప్పటికీ ఏంటంటే ఇప్పుడు పాజిటివ్గా ఉండి తనకి ఎమోషనల్ సపోర్ట్ మీరు ఇచ్చారు అనుకోండి, తను మిమ్మల్ని ప్రియారిటీగా చూస్ చేసుకుంటారు. అఫ్కోర్స్ ఇక్కడ మీరు తనకి ప్రియారిటీ కాదనట్లేదు, కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ త్వరగా ఎండ్ అవ్వాలి అని అంటే మీరు మీ పర్సన్ తోటి ఇంకా కొంచెం మంచిగా ఉండాలన్నమాట. ఓకే, సో ఇంకా చూద్దాము ఏంజల్ గైడెన్స్ ఏంటి మీకు అని చెప్పేసి. అందుకే ఇక్కడ don't stop అని చెప్పేసి చూపిస్తుంది. పర్ఫెక్ట్ టైమింగ్, ఇది పర్ఫెక్ట్ టైం అని చెప్పేసి అయితే చెప్తుంది మీకు. నేను ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్ తోటి మాట్లాడి మీ పర్సన్కి ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వడానికి ఇది కరెక్ట్ టైం అన్నట్టయితే ఇక్కడ చూపిస్తున్నారు ఏంజల్స్. అండ్ అంతేకాదు మీ రిలేషన్కి ఒక పర్ఫెక్ట్ టైం ఈ టైం అని కూడా చూపిస్తున్నారు. అంటే ఏంటంటే ఈ టైంలో మీ పర్సన్ రియలైజేషన్ అయ్యి మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి అన్నట్టయితే కూడా చెప్తున్నారు. అంటే ఏంటంటే డివైన్ టైమింగ్ మీకు అన్నట్టయితే చెప్తున్నారు. హెల్ప్ఫుల్ పీపుల్, అదర్కి హెల్ప్ చేయండి, వేరే వాళ్ళ హెల్ప్ కూడా మీకు దొరుకుతుంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తున్నారు. A year from now. Okay, ఇది చాలా రేర్ అనమాట. అంటే కొంతమందికి మాత్రమే రెజనేట్ అవుతుంది, కొంతమందికి చాలా తొందరలోనే రీయూనియన్ ఉంది, కొంతమందికి ఏ ఇయర్ ఫ్రమ్ now అనేసి చూపిస్తుంది. రికవరీ, సో ఈ కనెక్షన్లో రికవరీ అయితే వస్తుంది అన్నట్టయితే ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు. Bottom of the deck it's up to you. అంటే ఏంటంటే మీ రిలేషన్ మీకు కావాలి అని అనుకుంటే అది మీకు దొరుకుతుంది అన్నట్టు అనమాట. సో యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ మీ మీదనే డిపెండ్ అయి ఉంటుందండి. మీరు కావాలి అని అనుకుంటే ఈ రిలేషన్ మీకు ఉంటుంది, అండ్ మీరు ఎఫర్ట్స్ దానికి తగ్గట్టు పెడితే మీకు ఈ రిలేషన్ అనేది దొరుకుతుంది. లేదు ఈ రిలేషన్ మాకు ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైతే థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నప్పుడు మాకెందుకు అన్నట్టు కొంచెం నెగిటివ్గా అనిపిస్తుంది కదా, అలా అనుకుంటే అది మీ ఇష్టము. బట్ కాకపోతే రిలేషన్ అయితే పాజిటివ్గా అవ్వాలి అని అనుకుంటే మీ చేతిలోనే ఉంటుంది అన్నట్టయితే ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్కి మీ మీద love ఉంది కాదనట్లేదు, కాకపోతే ఆ పర్సన్ తోటి మీరు ఇంకా కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే మీ పర్సన్కి మీరు ఎమోషనల్గా సపోర్ట్ ఇస్తే ఆ పర్సన్ మీకు అటాచ్ అవుతారు ఎక్కువ. ఓకే, అప్పుడు థర్డ్ పార్టీ ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోతుంది. ఓకే, సో ఇదే అండి రీడింగు. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, గైడెన్స్ దొరికిందనే అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి అయితే కింద కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.